గ్రహణం అయిన తర్వాత పూజ చేశాను. ఇంకోండి హారతి ఇచ్చాను, ధూపం వేసి హారతి తీసేద్దాం, మళ్ళీ నల్లగా అయిపోతుంది. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. హారతి కింద పెట్టేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి విజయదుర్గమ్మ తల్లికి నేను ఎవరికి పెట్టిన బొట్లు ఒక 5 ఎక్కువ 5 పెడతా కంపల్సరీ, నాకు సెంటిమెంట్ అది ఎక్కువ శాతం. ఇదిగోండి ఈ అమ్మవారికి కూడా అలాగే పెట్టాను, చూసారు కదా. ఇది వినాయకుడు, వినాయకుడికి కూడా 5 పువ్వులే పెడతా. 5 అనేది ఇష్టం అంటారు వినాయకుడికి, అందుకని ఎర్ర పువ్వులు అంటే ఇష్టం అని చెప్పి ధూపానికి అలా ఏదో ధూపం తీద్దాం. ఎర్ర పువ్వులు అంటే ఇష్టం అంటారు. ధూపం కొంచెం పక్కకు పెడదాం. ఎర్ర పువ్వులు అంటే ఇష్టం అంటారు ఫ్రెండ్స్, అందుకనే ఇదిగోండి నరసింహస్వామికి అలాగే పెట్టాను, 9 బొట్లు పెట్టాను. నాకేంటంటే ఎవరికైనా కూడా మంచిగా అలా ఇష్టం. అదిగోండి నరసింహస్వామికి కూడా నిమ్మకాయ పెడతాను. శివుడు, పార్వతి, వినాయకుడు నలుగురు ఉన్నారు, నలుగురు స్వాములు ఉన్నారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, కింద ఏమో పెద్దమ్మ తల్లి అని జూబ్లీ హిల్స్లో ఉంటారు కదా ఆ అమ్మవారు పటం అప్పుడు తెచ్చుకుని వెళ్ళినప్పుడు టెంపుల్కి ఒకసారి వెళ్ళాము. ఇటేమో లక్ష్మీ తల్లి, లక్ష్మీ తల్లి. ఇటు వచ్చి ముగ్గురు త్రిమూర్తులు స్వాములు. ఆవు అంటే అందరూ ఉంటారు కాబట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ అమ్మవారు వచ్చి జొన్నపాడు రేణుకా పుట్లమ్మ తల్లి, జొన్నపాడు రేణుకా పుట్లమ్మ తల్లి ఫ్రెండ్స్. చాలా మహిమగల తల్లి ఆ తల్లి కూడా. నేనైతే ఇలా ఈ పువ్వులు కూడా అన్ని పువ్వులు మొన్న పూసినాయి అన్నా కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ గులాబీ పువ్వు ఇక్కడ మటుకి బయటకు ఉన్నది, ఈ మళ్ళీ శివుడికి పెట్టింది. మళ్ళీ ఈ దూపం మూలంగా మీకు కనబడటం లేదు, కొంచెం గదిలో పెడదాము, మంచిది అంటారు కదా. ఇక ఇంకోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ కూడా పువ్వులు పెట్టాను, ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను, అన్నీ మా చెట్టు పువ్వులే. నేను వీడియోస్ 2 వీడియోస్ ఇంకా పార్ట్ 3 పార్ట్ 4 ఇంకా నేను పెట్టలేదు, పెట్టాలి, కుదరటం లేదు, అందుకని పెట్టట్లేదు. వీలు చూసుకొని పెడతాను. ఇక పార్ట్ 5 వరకే అని చెప్పి నేను అన్నాను, కానీ ఇంకా ఎక్కువే అయ్యేలాగా ఉన్నాయి. చూస్తాను ఫ్రెండ్స్, చూసి 5 అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేస్తా వీడియో. మళ్ళీ ఈ 5 కలిపి ఒక వీడియోగా కూడా పెడతాను, అప్పుడు మీకు తెలుసు ఎన్ని పూలు పూసినాయి అనేవి. ఇదిగోండి ఈ పువ్వు, అదిగోండి చక్కగా ఒక్క పువ్వు పెట్టినా చక్కగా నిండుగా ఉంటుంది ఫ్రెండ్స్. అది వినాయకుడి దగ్గర కూడా పెట్టాను పైన. ఇక నరసింహస్వామికి లేదు, మామూలు బయట కొన్నదే. వినాయకుడికి చాలామందికి డౌట్ రావచ్చు, అందరికి ఒక్కొక్కటి పెట్టి వినాయకుడికి అన్నీ పెట్టారు ఏంటని. ఏంటంటే వినాయకుడికి 5 అనేది ఇష్టం, బెల్లం అటుకులు అన్నా చాలా ఇష్టం, అందుకని 2 అనేది ముక్కలు పెడితే మంచిది అంటారు. ఇదిగోండి నేను వినాయకుడి కోసం అని చెప్పి 5 ఒత్తులు వేసాను. 5 అనేది ఆయనకి ఇష్టమని ఇటు అమ్మవారికి అందరికి కలిపి 2 ఒత్తులు వేసాను. ఎప్పుడు నేను ఇలాగే పూజ చేసినప్పుడల్లా ఇలాగే వేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తాయి ప్లీజ్. లాంగ్ వీడియోస్ ఎందుకంటే కొన్నిటికి సాంగ్స్ వస్తున్నాయి, అందుకని చాలా వరకు సైలెంట్లో పెడుతున్నా. నాకు వాయిస్ ఇవ్వడానికి తెలియటం లేదు, అవి కొన్ని వాయిస్ ఇచ్చేవి ఉంటాయి, అవి కూడా చూసి ట్రై చేస్తాను తప్పకుండా. కొంతమంది వాయిస్ రావటం లేదు అంటున్నారు, పెడుతున్నారు, అవి కూడా కంపల్సరీ నేను చూసి మళ్ళీ పెడతాను ఫ్రెండ్స్. ఇదిగోండి బాగుంది కదా. ఇక్కడేమో తాబేలు, తాబేలు కంపల్సరీ ఉండాలంటున్నారు కదా విష్ణుమూర్తికి, విష్ణుమూర్తి అంటారు కదా తాబేలు అంటే. ఇదిగోండి ఫ్రెండ్స్ తాబేలు నాకు ఇష్టం ఫ్రెండ్స్. ఇదిగోండి తాబేలు. సరే friends, please friends long videos చూడండి. ఏంటి వాయిస్ రావట్లేదు సైలెంట్గా ఉందని బోరుగా అలా చూడకండి. చాలా బాగుంటున్నాయి సాంగులు ఇవి. అమ్మవారి పెడుతున్నా, వినాయకుడి ఇప్పుడు వినాయకుడి నేను చాలా వరకు బయట వెళ్ళినప్పుడు విగ్రహాలు ఉంటే అవి చూసి పెడుతున్నా. 20 అడుగులది ఒకటి ఉంది, 25 ఏమో అడుగులు ఇవి ఉన్నాయి. చాలా వరకు పెట్టాను ఫ్రెండ్స్, ఎవరు చూడటం లేదు. పాత వాళ్ళకి నేను చెప్తున్నానండి, ఎందుకంటే చాలామంది పాత వాళ్ళు నాకు చూడలేదని చూడలేదు అంటున్నారు. నేను కంపల్సరీ చూస్తానండి, చూసి కామెంట్ చేస్తున్నా. ఆ కామెంట్స్ ఏంటంటే కామెంట్స్ అందరికి పెట్టడం వల్ల ఎక్కువైపోయి కామెంట్స్ మీకు రావటంలో కంపల్సరీ నేను అందరికి సపోర్ట్ చేస్తాను. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు కంపల్సరీ చేస్తాను. నాకు కామెంట్స్ కొంచెం మంది పెడుతున్నారు, వాళ్ళకి నేను షార్ట్ వీడియోకి పెట్టినా కూడా నేను లాంగ్ వీడియోకే చేస్తున్నా. ఎక్కువ శాతం లాంగ్ వీడియోస్ చూడండి, షార్ట్ వీడియోస్ వల్ల వ్యూస్ వస్తాయి కాదంటలేదు, సబ్స్క్రైబ్లు కూడా వస్తాయి. లాంగ్ వీడియోల వల్ల వాచ్ అవర్ వస్తుంది. ఇప్పుడు వాచ్ అవర్ కావాలి ఫ్రెండ్స్, 600 ఉంది, 600 ఉంది. 4 మొత్తం 300 600 ఉన్నాయి. మొత్తం 4000 అవ్వాలి ఫ్రెండ్స్, అవుతే కానీ క్లియర్ అవ్వదు. మళ్ళీ సంవత్సరం లోపే, సంవత్సరం దాటిపోయింది, మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మొత్తం తగ్గిపోయింది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.